హాయ్ అండి, ఈరోజు మా కూర అయితే దోసకాయ కూర. దోసకాయ కూర అందరికీ ఇష్టం ఉండదు కదా, దోసకాయ గుజ్జు కూర వండుతున్నాను చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది రైస్లోకి. ఎలా వండుతున్నానో చూడండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు దోసకాయ గుజ్జు కూరని. ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, దోసకాయలు సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలన్నమాట. ముందుగా పొయ్యి మీద నూనె తాలింపు పెట్టుకోవాలి. తాలింపు వేసుకోవాలి. జీలకర్ర, పచ్చెనగపప్పు, కరివేపాకు అన్నీ తాలింపు వేసుకొని ఈ సన్నగా తరిగి పెట్టుకున్న దోసకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు ఈ తాలింపులో వేసుకోవాలి. ఇవన్నీ తాలింపులో వేసి కలుపుకుంటా ఉండండి. కలపాలి కొంచెం. మంట అయితే మరీ హైలో పెట్టకుండా కొంచెం మీడియం సైజులో పెట్టి వండితే కూర బాగా మగ్గిద్ది. ఇలా చేసి తాలింపులో వేసుకున్నాక ఈ ముక్కలన్నీ, దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ బాగా ఎంత సన్నగా దోసకాయ తరిగితే కూర అంత గుజ్జుగా వచ్చింది, అంత టేస్ట్గా ఉంటుంది. తగినంత ఉప్పు, మీకు సరిపడా తగినంత ఉప్పు వేసుకోండి. తగినంత కారం, తగినంత కారం, తగినంత ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం పసుపు, ఇవన్నీ వేసి ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకోవాలి ఇలా. మూత పెట్టి ఇలా మగ్గనిద్దాం కాసేపు. ఈ దోసకాయలో నీరు ఉంటుంది కదా, సహజంగానే నీరు ఉంటుంది కాబట్టి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ రోజు నుంచి సాఫీగా అయ్యిద్ది. మన గొంతు ఎండిపోయినట్టు, పెదాలు చెక్కు కట్టినట్టు, నోరు ఎండిపోయినట్టు అలా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి దోసకాయ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది నీరుకాయ, దోసకాయలో నీరు ఉంటుంది కాబట్టి సహజంగానే దోసకాయ తింటే చాలా మంచిదన్నమాట. ఈరోజు సాఫీగా అవ్వనోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ దోసకాయ ఎంతో మంచిది.
ఇలా కొంచెం మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మగ్గనిచ్చుకుంటే కాసేపు ఇలా మగ్గిన తర్వాత మనకి ఇష్టమైతే కొంచెం నీళ్ళు పోసుకోవాలి. కొంచెం అర గ్లాసు నీళ్ళు పోస్తే గుజ్జు ఇంకా కత్తి ఎక్కువ ఉంటుంది. వద్దనుకున్న వాళ్ళు ఇలాగే సిమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకున్నా పర్లేదు. మాకు కొంచెం అన్నంలో కలుపుతూ నీరు పులుసు ఉండాలి కాబట్టి నేను కొంచెం నీళ్ళు పోస్తాను. ఇలా ఉడకనిద్దాము. ఇది ఉడికిన తర్వాత ఉడికేటప్పుడే అల్లం, చిన్నుల్లిపాయ, పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా ఏదైనా మెత్తగా మిక్సీలో వేసుకొని అది కూడా వేసి ఒక 10 నిమిషాలు ఆగి దించడమే. చాలా ఈజీ, వండటం కూడా ఈజీయేనండి. అన్నీ సన్నగా తరిగి పెట్టుకోవటం, దోసకాయ, పచ్చిమిరకాయ, ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకొని తాలింపులో వేసుకోవటం. వేసుకున్నాక కొంచెం తిప్పుకునేటప్పుడు పసుపు, ఉప్పు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకొని ఇలా మగ్గ పెట్టుకోవాలన్నమాట. ఒక 10 నిమిషాలు అలా మగ్గాలి. మగ్గినాక మనకి ఇష్టమైతే అన్ని కొంచెం నీళ్ళు ఒక అర చిన్న గ్లాసుతో నీళ్ళు పోసుకుంటే ఇంక కాస్త గుజ్జు ఎక్కువ ఉంటుంది అన్నమాట. నేను పోస్తాను, ఇష్టమైతే పోసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఐలో పెడితే మటుకి మాడిపోయినట్టు అయిద్దిలే, కానీ సిమ్లోనూ కొంచెం ఐలోను కొంచెం మీడియం సైజులోనే పెట్టండి మంట, అప్పుడే బాగా ఉడికిద్ది కూర ముక్క. లేకపోతే ఐలో పెడితే నీరంతా అయిపోయిద్ది, ముక్క ఉడకదు. దోసకాయ సలవ చేసిద్ది అన్నమాట. నీరుకాయ కాబట్టి నీరుకాయ ఏదైనా మనం పుచ్చకాయ ఎలా తింటున్నాం అలాంటిదే ఇది కూడా. పుచ్చకాయ, దోసకాయ, కర్బూజా ఇవన్నీ నీరుకాయలు కదా, మనకి సలవ చేస్తాయి. ఎండాకాలం ఇలాంటివి తిన్నా కూడా మంచిదే. మాగిన దోసకాయలు ఉంటాయి కదా, అవి కూడా మనం ఈ రోజు నుంచి సాఫీగా కానివాళ్ళు మాగిన దోసకాయ తెచ్చుకొని రోజుకొకటి తింటే చాలు, ఈ రోజు నుంచి సాఫీగా అయితే బాగుంటుంది. ఇలా మధ్యలో మధ్యలో అడుగంటకుండా కలుపుతున్నాను అన్నమాట. మధ్యలో మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటే బాగుంటుంది. కాసేపు మగ్గినాక నేను ఒక అర గ్లాస్ నీళ్ళు అయితే పోసుకుంటాను. పోసి బాగా కొంచెం ఉడికేటప్పుడే అల్లం, చిన్నుల్లిపాయ, కొబ్బరి మెత్తగా మిక్సీలో వేసి దాంట్లో వేసి ఒక 10 నిమిషాలు ఆగి దించుకోవటమే. ముక్క ఉడికిందో లేదో చూసుకొని. చాలా ఈజీ అండి.
ఉడికిన తర్వాత మళ్ళీ అల్లం పేస్ట్ అవన్నీ వేస్తానుగా, వేసిన తర్వాత చూపిస్తాను.